Praise the lord అండి. ఈ యొక్క దినాల్లో ఆదరణ లేక, ఆదరించేవారు లేక చాలామంది బాధపడుతూ ఉంటారు. చాలామంది కుమిలిపోతూ ఉంటారు కూడా. నన్ను ఆదరించేవారు లేరే, నన్ను పట్టించుకునేవారు లేరే, అందరూ ఉన్నా ఒంటరిగా బతుకుతున్నానే అని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు. కొంతమందికి ఇంట్లో సమస్యలు, కొంతమందికి కుటుంబంలో బాధలు, కొంతమందికి కుటుంబంలో పిల్లలు తల్లిదండ్రులు మాటినరు, నాకు తెలుసు అని చెప్పి తల్లిదండ్రుల మీద తిరుక్కొని మాట్లాడేవాళ్ళు, కొంతమంది కుటుంబంలో అనారోగ్య సమస్యలు, ఇట్లా ఒక్కొక్క సమస్య ఏదో ఒక సమస్య కుటుంబాన్ని వెంటాడుతూనే ఉంటుంది. అయితే ఈ దినము దేవుడు నీతో వాక్యం ద్వారా చాలా సూటిగా మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే కీర్తన గ్రంథము 94వ అధ్యాయము 19వ వచనం చూసినట్లయితే, నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగుజేయుచున్నది. ఈ వాక్యాన్ని మనం గమనించినట్లయితే ఈ యొక్క దినాల్లో చాలా మంది మనస్సులో బాధ, వేదన, రాత్రులు నిద్ర కూడా ఉండదు. నిద్రపోతారే కానీ సరిగా నిద్రపోలేరు. ఎందుకంటే పొద్దున్న లేస్తే టెన్షన్, స్కూల్కి పిల్లకాయలు పంపించాలంటే వాళ్ళకి ఫీజులు కట్టాలంటే టెన్షన్, అలాగే ఇంటి రెంట్ కట్టాలంటే టెన్షను, అలాగే పిల్లలు చదువులు అయిపోతే వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయా రావనే టెన్షను, అలాగే ఉద్యోగాలు వస్తే వివాహం ఎప్పుడు జరుగుతుంది, పెళ్ళిళ్ళు ఎప్పుడు జరుగుతాయనే టెన్షన్, ఒకవేళ పెళ్ళి అయిపోతే పిల్లలు ఎప్పుడు పుడతారనే టెన్షన్, ఇట్లా అనేక సమస్యలు మనిషిని వెంటాడుతూనే ఉంటాయండి. అయితే ఇక్కడ దేవుని వాక్యం చూసినట్లయితే ఎంత బాధ కలిగినను, ఎంత వేదన కలిగినను, అది ఎంత హెచ్చుగా ఉన్నను, ఇక్కడ దేవుడు చెప్తున్న మాట, నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగు చేయుచున్నది. నిజమే అండి, ఆయన ఆదరిస్తే మనకున్న బాధలన్నీ పోతాయి, ఆయన చేరదీస్తే మనకున్న సమస్యలన్నీ పోతాయి. కానీ మనము ఎప్పుడు ఆ సమస్య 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 అని చెప్పి మనము కృంగిపోతూ ఉంటాం. అలాగే ఆ పై వచనంలో చూసినట్లయితే అదే 94వ కీర్తన 18వ వచనంలో, నా కాలు జారినని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరచుచున్నది. ఈ దినము అనుకుంటున్నావేమో, ఈ సమస్యలను చిక్కబడి ఉన్నాను, నా కాలు చిక్కబడి ఉన్నది, ఈ సమస్య నుంచి నేను బయటికి రాలేనా, ఈ అనారోగ్య సమస్య నుంచి నేను బయట పడలేనా, నా బిడ్డలకు పెళ్ళిళ్ళు అవుతాయి అవ్వవా, ఒకవేళ ఉద్యోగాలు వస్తాయి రావా, అసలు ఎప్పుడు పెళ్లి జరుగుతుంది, అసలు ఎప్పుడు గర్భఫలం వస్తుంది, ఎప్పుడు నా భర్త మారుతాడు, ఎప్పుడు నా బిడ్డలు నా మాట వింటారు, ఇట్లా అనేక సమస్యలు నువ్వు చిక్కబడి ఉన్నావేమో. ఇక్కడ దేవుని వాక్యం అదే సెలవిస్తుంది, నా కాలు జారినని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరుచున్నది. నిజమేనండి, ఆయన కృప బలపరుస్తుంది, ఆయన కృప ఆదరిస్తుంది, ఆయన కృప మనల్ని ముందుకు నడిపిస్తుంది. ఈ రోజు నువ్వు ఏ కష్టమైనా ఉండొచ్చు, ఏ బాధలైనా ఉండొచ్చు, ఏ ఇరుకులైనా ఉండొచ్చు, నువ్వు ఆయన మీద ఆధారపడిన దానివైతే, ఆయన మీద ఆధారపడేవాడివైతే, నీ కాలు చిక్కబడినను, నువ్వు ఎలాంటి సమస్యలు ఇరుక్కుని ఉన్నాను, ఎలాంటి బాధలను కృంగిపోతూ నలిగిపోతూ ఉన్నాను, నిన్ను బలపరిచే దేవుడు ఉన్నాడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. నువ్వు నమ్మినట్లయితే ఈనాడు నువ్వు కళ్ళు మూసుకున్నట్లయితే నీ కొరకు, నీ కుటుంబం కొరకు, నీ బిడ్డల కొరకు ఒక చిన్న ప్రార్థన చేయడానికి నేను ఆశపడుతూ ఉన్నాను. ప్రేమ పరలోకపు తండ్రి యేసయ్య, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మహోన్నతుడా, మహాఘనుడా ప్రభా, అనేక కుటుంబాల్లో ఆదరణ లేక ప్రభా ఎంతో మంది నలిగిపోతున్నారు ప్రభా. ఆదరించే వారు లేక ఎంతో మంది దిగులు పడుతున్నారు ప్రభా. అందరూ ఉన్నను ఒంటరిగా చాలా మంది బ్రతుకుతున్నారు ప్రభా. కొన్ని కుటుంబాల్లో అయితే బిడ్డలు మాట వినకుండా, తల్లిదండ్రులు మాట వినకుండా వారి ఇష్టానుసారంగా జీవిస్తూ గుండెల మీద ఎత్తుకొని పెంచిన వారే గుండెల మీద తంతున్నారు ప్రభా. అయా, బిడ్డలు సరిగా మాట వినక అయా వారి యొక్క కుటుంబాలు అనేక సమస్యలు ఎదురవుతున్నాయి ప్రభా. ఆ బిడ్డలను మార్చండి. తల్లిదండ్రులకు నాయన తగినట్లుగా విధేయులుగా బ్రతికే కృపను దయచేయండి. నీ నామార్థమై, నీ మహిమార్థమై వారు జీవించే కృపను, తల్లిదండ్రుల మాట వినే ఒక మంచి బిడ్డలుగా వారిని ప్రభా, వాళ్ళ మనసులను అతన్ని మార్చమని అడుగుతున్నాం ప్రభా. కొన్ని కుటుంబాల్లో నాయన భర్తలు మాట వినరు ప్రభా. అయ్యా, కొన్ని కుటుంబాల్లో తాగుడికి నాయన బానిసైంది ప్రభా. అయ్యా, ఎన్నో గొడవలు, రచ్చలు ప్రభా కుటుంబంలో, వారికి మారు మనసు అనుభవాలు దయచేయమని అడుగుతున్నాం. ఎవరి కుటుంబంలో ప్రభా అనారోగ్య సమస్యలు ఉన్నాయో అనారోగ్య సమస్యల నుంచి వారికి విడుదల సహాయం దయచేయమని అడుగుతున్నాం ప్రభా. ఏ కుటుంబం లేదు ప్రభా శాంతి సమాధానం లేదు, అయ్యా నాయన ఆదరణ లేదు, వారి మనసుకు నెమ్మది లేదు ప్రభా. వారి మనసుకు నెమ్మదిని నాయన సహాయం దయచేయమని అడుగుతున్నాం. నువ్వే ఆదరించండి, నువ్వే కృప అయ్యా వాత్సల్యత అయ్యా నీ బిడ్డల మీద దయచేయమని అడుగుతున్నాం ప్రభా. ఏ కుటుంబాల ప్రభా అయినా అనేక ఇబ్బందులు ఉన్నాయో, అనేక ఇరుకులు ఉన్నాయో, అనేక సమస్యలు ఉన్నాయో ప్రభా, అయ్యా మార అనుభవాన్ని మధురంగా మార్చమని అడుగుతున్నాం ప్రభా. కన్నీటి నాట్యంగా మార్చమని అడుగుతున్నాం ప్రభా. నీ కృప, నీ వాత్సల్యత అయ్యా వీరి మీద, వీరి కుటుంబం మీద ఉంచుతావు మేము ప్రార్థిస్తూ నజరేయుడైన యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాం నా తండ్రి. ఆమేన్. God bless you.